ప్రశాంతంగా ఉన్న రాయదుర్గం నియోజకవర్గంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఎంతటి వారైనా సహించే ప్రసక్తే లేదని రాయదుర్గం రూరల్ సిఐ వెంకటరమణ హెచ్చరించారు. బొమ్మనహాల్ మండలంలోని మైలాపురంలో కొలగానహల్లికి చెందిన అనంతరాజు వివాహేతర సంబంధం కారణంగా రెండు రోజుల క్రితం జరిగిన గొడవల్లో ఇరు వర్గాలపై హత్యాయత్నం కేసులు నమోదు చేసినట్లు తెలిపారు. విజయ్ కుమార్ వర్గీయుల ఇళ్లపై జరిగిన దాడి ఘటనలో ఇరవై ఒక్క మందిని గుర్తించి అరెస్టు చేసినట్లు గురువారం సాయంత్రం తెలియజేశారు. మూకుమ్మడి దాడిలో ఐదు మందికి గాయాలు, పది ట్రాక్టర్ల పశుగ్రాసం దగ్ధం, కారు, రెండు బైక్ల ధ్వంసం, ఇంటి తలుపులు బద్దలుగొట్టి ఇంట్లోని టీవీ, ఫర్నిచర్లు ధ్వంసం చేసిన ఘటనలో తమ దర్యాప్తులో ఇరవై ఒక్క మందిని గుర్తించి అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలించామని తెలిపారు. అలాగే అనంతరాజుపై జరిగిన దాడి ఘటనలో మైలాపురంకు చెందిన వారిని అరెస్టు చేయాల్సి ఉందన్నారు. చట్టాన్ని చేతిలోకి తీసుకొని మూకదాడులకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని ఈ సందర్భంగా ఆయన హెచ్చరించారు. Thanks for watching this video.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news.
మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.